గంగమ్మ మహత్యమే చెప్పుకుంటున్నాం. మరొక అధ్యాయంలో గంగమ్మ యొక్క మహత్యం చెప్పుకుంటున్నాం. అంటే కాశీలో గంగానది తీరమున ఒక్కసారి త్రికరణ శుద్ధిగా పిండదానము చేసిన ఎడల తిలోదకములు, జలములు, తర్పణములు మనం కాని వదిలితే ఎన్ని నువ్వులు మనం వదులుతామో అన్ని వేల సంవత్సరాలు మన వంశములో చనిపోయిన వాళ్ళందరూ స్వర్గములు సుఖాలు అనుభవిస్తారు. అంటే చూడండి, మన గంగమ్మ మీరు ఒక్క మనం ఒక్కసారే చెప్పారు, అక్కడ ఎన్నోసార్లు కూడా చెప్పలేదు. అంటే మనం ఏమిటంటే ఏదైనా ఒక మనకి భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు అనమాట. అర్జునుడు అడుగుతాడు, ఏమి ఈ రోజు నేను బాగా పూజ చేసేసాను కృష్ణ, మళ్ళీ రేపెందుకు నేను చెయ్యాలి? ఒక రోజు నేను ఒక సిద్ధిని పొందేశాను అనుకో, ఇక నాకు మళ్ళీ రేపెందుకు చెయ్యాలి అంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఈ రోజు నువ్వు చక్కగా నీ బట్టలు బాగా ఉతికి ఐరన్ చేసి అక్కడ పెట్టుకున్నావు అనుకో, నువ్వు బీరువాలోనే పెట్టావు, కానీ అది కొన్ని రోజులకి మడతలు చినిగిపోవడమో లేకపోతే ఏదో అవుతుంది కదా. అంటే నువ్వు దాన్ని వేసుకోనన్నా వేసుకోవాలి, లేదా మళ్ళా ఒక మన ఆడవాళ్ళు చేస్తూ ఉంటారు, మళ్ళీ అది తీసి మడతలు వేసి మళ్ళీ ఇంకొక మడత వేసి దాన్ని పెట్టకపోతే ఆ మడతలోనే చినిగిపోతుంది అది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే మనం ఒక స్థాయిని పొందేంత వరకు పదే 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 చెయ్యాలి అన్నమాట. అంటే నిజంగా మన పితృదేవతలు శాంతిని పొంది స్వర్గములో ఉన్నారు అని మనకి తెలియాలి. ఎలా తెలియాలంటే మనం నిత్యం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ నాకే బాధ లేదండి, నేనున్నాను, మా బా మంచి భార్య, మంచి పిల్లలు, మంచి వాతావరణం, మంచి ఉద్యోగం, మంచి ఇరుగు పొరుగు అన్ని. అంటే ఎక్కడ ఒక నిమిషము కూడా మీరు ఏదన్నా బాధ చింత ఉందనుకోండి, అటువంటి సందర్భంలో మనకి మూడు దోషాలు ఉంటాయి. ఏమిటి ఆ మూడు దోషాలంటే, ఒకటి పితృదోషాలు ఉంటాయి, రెండవది సర్పదోషాలు ఉంటాయి, మూడవది మన కర్మ దోషాలు ఉంటాయి. మనం ఏ జన్మలలో చేసిన కొన్ని పనులు ఉంటాయి. కాబట్టి ఈ మూడు దోషాలు మనము ఈ విధంగా మీరు ఎప్పుడు వరకు శాంతిని పొంది ఆనందాన్ని పొందుతారో అప్పటి వరకు అవి చేస్తూనే ఉండాలి. అలా అయితే దేవరుణము, ఋషి రుణము, పితృరుణము ఇవన్నీ విడిపోతాయంట. అంటే మనం మీరు గంగ అంటే మనకి కాశీ మీరు వచ్చారు, కాశీ అనే పదం మీ నోట బయటికి ఎప్పుడైతే ఫస్ట్ టైం వస్తుందో మీ పితృదేవతలు అసలు కాశీ మన కోసం కాదు ఉండేది. కాశీ ఎందుకు ఉంది అంటే మనం ఎన్నో కోట్ల జన్మలు పుట్టి చచ్చిపోయి ఉన్నాము. కానీ ఈశ్వరుడు అనుకుంటాడు, ఓ వీడు ఎన్నో కోట్ల జన్మలు పుట్టి చచ్చిపోయి వీడి వంశములు ఎంతో మందికి రుణపడి ఉన్నాడు వీడి ముందు.
అంతే కదా. ఈ రుణాన్ని తీర్చుకోవాలి వీడు. ఈ రుణాన్ని తీర్చుకున్న తర్వాతనే వీడికి మోక్షం వస్తుంది. కాబట్టి ఆయన కాశీ అనే పదాన్ని ఎందుకు పెట్టారంటే, ముందు మనం ఆ పదం అనగానే పితృదేవతలందరూ లైన్ కట్టేస్తారు. కాబట్టి మనకంటే అంటే వాళ్ళు ఉద్ధరణ పొందారనుకోండి, ఇప్పుడు నేను చెప్పాను, వాళ్ళు ఉద్ధరణ పొంది సంపూర్ణంగా మన వంశంలో ఉన్న వాళ్ళు మనకు ఆశీర్వాదం ఇచ్చారనుకోండి, ఇక మీకు ఏ దిగులు ఉండదు, అన్ని ఆ సంతోషమే సంతోషం. అలా ఎవరైనా ఒకరున్నారా చెప్పండి? కష్టం అక్కడ. ఒకవేళ ఇప్పుడు కష్టం లేకపోవచ్చు, ఆ పిల్లలు ఇంకా చిన్నపిల్లలండి, వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా సెటిల్ అవ్వాలి, వాళ్ళకి మంచిగా పెళ్ళిళ్ళు కావాలి, వాళ్ళు కాపురాలు సంతోషంగా ఉండాలి. ఇవన్నీ కూడా ముందు అనేవి కొన్ని ఉన్నాయి, వాటికి కూడా మనం చేసుకుంటూ ఉండాలి. అంటే కాశీఖండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చెప్తున్నాడు, నూట ఇరవై నాలుగు శ్లోకాలు ఉంటాయి. గంగామాతను విశిష్టత ఇప్పుడు మనం నిన్న అధ్యాయంలో ఇరవై ఏడవ అధ్యాయంలో విష్ణువుకి చెప్పాడు, ఇప్పుడు సాక్షాత్ పార్వతి మాతగా చెప్తున్నాడు ఈశ్వరుడు. పదవ శ్లోకంలో చెప్తున్నాడు, కాశీ గంగ యందు తమ బంధువులకు కానీ గురువులకు కానీ మామగారి బంధువులకు కానీ పశుపక్షాదులకు కానీ ఎంతటి మహాపాపి అయినప్పటికీ వాడికి కూడా మీరు విధిపూర్వకంగా కానీ కాశీలో పిండదానం చేశారనుకోండి, వాడు కూడా స్వర్గ ప్రాప్తిని పొందుతారు. అంటే నేను కాశీ వచ్చినప్పుడు మా నాన్నగారికి చేశాను, నాకు అనిపించింది చాలా చాలా సంతోషం కలిగింది. నేను అనుకున్నాను, చాలా మంది నేను చూస్తున్నాను, నా నా విద్యార్థులు అయితే ఏమి లేకపోతే నాకు తెలిసిన వాళ్ళైతే ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఏదో పిల్లలకు పెళ్ళిళ్ళు కాలేదనో, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు విడిపోతున్నారనో, లేకపోతే వీళ్ళు చదువుకున్నాడు కానీ మంచి ఉద్యోగం రాలేదనో, లేకపోతే మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఉన్నాయో, అట్లా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. నేను అనుకున్నాను కాశీలో నేను ఉన్నాను కాబట్టి ప్రతి అమావాస్య రోజు నేను ఎట్లాగో పిండదానం చేస్తాను. మీ అందరి పేర్లు కూడా పంపించారనుకోండి, నేను నాతో పాటు ఆ పేర్లు కూడా చదివేస్తాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, కొంతమంది నన్ను చాలా మంది ప్రశ్నలు వేశారు, మీరు ఎలా పెడతారు అని. నేను పెట్టడం కాదు, ఇక్కడ కాశీఖండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో పదవ శ్లోకంలో సాక్షాత్ ఈశ్వరుడు అమ్మవారికి చెప్పాడు. ఏం చెప్పాడు అంటే ఇదే చెప్పాడు, కాశీ గంగ యందు తమ బంధువులకు కానీ గురువులకు కానీ మామగారి బంధువులకు కానీ పశుపక్షాదులకు కానీ ఎంతటి మహాపాపి అయినప్పటికీ వాడికి కూడా మీరు వాడి నామ స్మరణ చేసి ఇక్కడ తిరదానాలు చేశారనుకోండి, పిండదానం చేశారనుకోండి, వాడికి శ్రాద్ధ కర్మలు చేశారనుకో, వాడు స్వర్గ ప్రాప్తిని పొందుతాడు. వాడు స్వర్గ ప్రాప్తిని పొందాడంటే చేసిన వాళ్ళని వదిలేస్తాడా? వాడు ఇంద్రుడికి రోజు సతాయిస్తుంటాడు.
అంటే ఇక్కడ మనము ఎవ్వరికైనా చేయొచ్చు, ఎందుకంటే మనము అందరి బంధువులమే. ఇప్పుడు నాకు ఈవిడ ఒక అమ్మాయి కూతురు కాదు, మీరందరూ ఏ జన్మలలో తల్లో తండ్రో అక్కో చెల్లో అన్నో తమ్ముడు గురువు ఎవరో ఒకరు ఉంటారు ఇక్కడ. అంటే మనము ఇప్పుడు మనం పుట్టి, ఇప్పుడు నేనే చెప్పాను నలభై ఐదు సంవత్సరాలు నేను అయితే ఒక పన్నెండు వేల సంవత్సరాలు నాకు గడిచిపోయినాయి. అంటే ఒక్కొక్క సంవత్సరంలో ఏదో ఒక రోజులో నన్ను ఉద్ధరించడానికి ఒక మంచి మాట చెప్పిన గురువులు ఉంటారు. నన్ను ఉద్ధరించడానికి ఒక అమ్మాయినిచ్చి కన్యాదానం చేసినటువంటి అత్తామామలు ఉన్నారు. అలాగే నన్ను ఎంతో మంది ముందుకు నడిపినటువంటి బంధువులు, స్నేహితులు ఉన్నారు. ఒకవేళ నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఇక్కడ మళ్ళీ ఏం చెప్పారు, పశుపక్షాదులు. ఒకవేళ మన ఇంట్లో ఏదైనా మంచి ఆవో కుక్కో లేకపోతే ఏదైనా ఉందనుకోండి, అలాంటి దానికి కూడా మనం ఒకవేళ అది చనిపోయి ఉంటే, ఎందుకంటే అందరం గతించిపోతాము, అలా చనిపోయినట్లయితే దాని పేరు మీద మనము ఏదైనా చేసినట్లయితే అది ఉన్నత లోకాలకు వెళితే తప్పకుండా ముందు మనం ఉన్నత లోకాలకు వెళుతాం. మీ అందరికీ నేనే సాక్ష్యం, ఎందుకంటే నేను మా నాన్నగారికి పెట్టడానికి వచ్చాను. అలా అందరికీ ఎవరో కొంతమంది పెట్టాను, కొంతమంది ఒక అమావాస్య పంపిస్తారు, ఎవరో ఒక ఐదారు మంది అయితే పంపిస్తారు. వాళ్ళ పేర్లు కూడా చదువుతాను. ఒకవేళ పంపించకపోయినా ఇంతకుముందు పంపించుంటారు కదా, వాళ్ళందరి పేర్లు కూడా అమావాస్య రోజు కూర్చొని ఒక గంట సేపు చదువుతాను. మీరు నమ్మరు, సమస్త పితృదేవతలు నన్ను ఆశీర్వదిస్తున్నారు. నా పితృదేవతలు కాదు, సాక్షాత్ నాకు ఈశ్వరుడు ఒకసారి చెప్పాడు, సమస్త పితృదేవతలు నీకు ఆశీర్వాదం ఉంది, పితృలోక రహస్యాలు నీకు చెప్తాను వినాను కూడా. నేను అది మళ్ళా మీకు ఒక చెప్తాను, అవన్నీ కూడా ఎప్పుడు ఎలా చేయాలి అంటే. ఇటువంటి గొప్ప స్థితి నాకు ఏ పూజ వల్ల దొరకలేదు. మా నాన్నగారికి పెట్టడం అని రావడము, అలాగే ఇక్కడ ఎవరో నాకు తెలిసిన వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి కూడా. అంటే చూడండి, ఇంత గొప్ప స్థాయి ఇవ్వగలిగింది ఎవరంటే కాశీలో ఉన్న గంగామాత. జై గంగామాతకి జై, గంగామాతకి. ఆ కాశీఖండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మళ్ళా నూట ఇరవై నాలుగు శ్లోకాలు ఉంటే అందులో ఇరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్తున్నాడు ఈశ్వరుడు. ఏం చెప్తున్నా అంటే, పితృవంశే ముక్తి పున్నాయ, పితృవంశే ముక్తి పున్నాయ అనేటువంటి ఒక స్తోత్రాన్ని రచించాడట ఆయన. ఎవరిది రచ ఈశ్వరుడే చెప్పాడు. అందులో పదమూడు శ్లోకాలు ఉన్నాయి. అవి మళ్ళా మీకు కావాలంటే మళ్ళా ఇస్తాను. ఆ పదమూడు శ్లోకాలని కానీ మనం ఈ యొక్క తిలతర్పణాలు పిండదానం చేస్తున్న రోజు అక్కడ గాని చదివినట్లయితే ఏం చెప్పడం మీరేనండి. కాశీ గంగ యందు పితృ సమర్ప తర్పణ శ్రాద్ధ పిండదానము చేసినటువంటి ఈ విఘ్నులు సర్వ కోరికలు తీరి మూడున్నర వేల కోట్ల తీర్థములు వాళ్ళు దానిలో చేసిన పుణ్యం ఇచ్చి ఈశ్వరుడు తనలో కలుపుకుంటాడు.
ఇంక ఈశ్వరుడు డైరెక్ట్ గా వచ్చేసి నువ్వు నాలోకి వచ్చేసాడా అంట. నిజంగా నా అదృష్టం ఈశ్వరుడు నాకు ఒక మంచి స్నేహితులాగా ఉంటాడు. ఏదైనా నాకు ఏదైనా అంటే అంటే వెంటనే ఆ ఈశ్వర మహాదేవ చూడు అంటాను. అంటే మనము నమ్మేదాన్ని బట్టి ఈశ్వరుడు మనకి అంత సౌలభ్యము ఇస్తాడనమాట. అంటే కాశీ యందు ఉత్తర వాహిని అగు గంగ యందు సర్వ దేవతలకు, సర్వ ఋషులకు, సర్వ పితృదేవతలకు విశేషమైనటువంటి గొప్ప ఫలితం వస్తుందంట. అంటే గంగమ్మ ఎందుకు వచ్చిందో మీకు చెప్పాను. సాక్షాత్ వైకుంఠంలో విష్ణువు వద్ద ఉన్న గంగమ్మని పాతాళ లోకంలో ఉన్నటువంటి సగరులు అరవై వేల మంది బూడిద కుప్పలుగా ఉంటే వాళ్ళు సామాన్యులు ఆయన శపించలేదు, సాక్షాత్ కపిల మహర్షి శపించాడు. అటువంటి కపిల మహర్షి తపస్సుని భగ్నం చేసి, ఆయన శాపాన్ని భగ్నం చేసి ఆ యొక్క సగరులకు ఊర్ధ్వలోకాలకి పోయారు. ఇక మనం ఇప్పుడు ఆలోచించండి, అంత మహా.